Hi friends, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ VinayakaChavithi శుభాకాంక్షలు. అందరికీ సిద్ధి వినాయకుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా పూజ కంప్లీట్ చేశారా? నేనైతే పూజ కంప్లీట్ చేసేసాను. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మట్టి వినాయకుడు ఎప్పుడూ చేయలేదండి. ఈ రోజే మట్టి వినాయకుని చేసి మంచిగా ప్రశాంతంగా ఈ రోజైతే మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. ఈ రోజైతే నేను విగ్రహం రెడీ చేయడానికి చాలా కష్టపడ్డాను. నేనైతే చూడండి నా కష్టాలు ఎలా ఉన్నాయో. నా వీడియో చూసేయండి, నా బుజ్జి గణపయ్యని చూసేయండి.
నిన్న మొన్న వినాయకుని చేద్దాం అనుకున్నాను, అస్సలు వీలు అవ్వలేదండి. ఈరోజు వినాయకుని ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. బంకమట్టి కోసం చూసినా అస్సలు దొరకలేదు. ఇంకా గోడమట్టి లాస్ట్కి మిగిలింది. ఈ గోడమట్టితోని వినాయకుని ట్రై చేస్తున్నా, వస్తుందా రాదా? ఇది గోడమట్టి. మా లడ్డు చూడండి, లడ్డు కూడా ట్రై చేస్తుండే వినాయకుడిని. వినాయకుని చేయడం అయితే చాలా కష్టమేమో నాకు తెలిసి. చిన్న వినాయకుని కోసమే ఇంత కష్టపడతాం కదా, పెద్ద పెద్ద వినాయకులు తీసే వాళ్ళు ఎట్లా చేస్తారో పాపం.
మా లడ్డు చూడండి, నా పనిలో నేనుంటే మా లడ్డు పనిలో చాలా బిజీగా ఉన్నాడు. చూడండి, బండపైన మొత్తం బురదేసి వాటర్ పోసి ఎంత వేసిండో. బుజ్జి గణపైన అయితే నాకు ఎలా వచ్చిందో చూడండి. నేను చాలా ట్రై చేశాను, కానీ అది బంకమట్టి కాదు కదా, అది గోడమట్టి, అందుకే సరిగ్గా రావట్లేదు, మొత్తం మెల్ట్ అయిపోతుంది. వాటర్ కొన్నే వేసాను, అయినా సరే అది మెల్ట్ అయిపోతుంది. ఫస్ట్ మంచి మంచిగా రౌండ్ షేప్లో వచ్చింది, తర్వాత అది కరిగిపోయి మొత్తం షేప్ లేకుండా అయిపోయింది అనమాట. చూడండి నా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడు. మా లడ్డు కూడా ట్రై చేస్తున్నాడు వినాయకుడిని. నేను నీకంటే బాగా చేస్తా అని ట్రై చేసిండు, కానీ మా లడ్డుకి సక్సెస్ అవ్వలేదు, నాలాగే అయిపోయింది సేమ్. అసలు వినాయకుడిని మన చేతులతో మనం చేసుకొని మంచిగా పూజ చేసుకుంటే ఎంత బాగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా నిజంగా. అసలు ఎప్పుడు చేద్దామన్నా కానీ అసలు వీలవ్వలేదు. ఈసారి ట్రై చేశాను. ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ట్రై చేసా వినాయకుడిని, మళ్ళీ ఇప్పుడు ట్రై చేసా. నా పిల్లలు పెద్ద అయిన తర్వాత ట్రై చేశాను అనమాట. సేమ్ నేను మా విని కూడా ఒకేలాగా చేసామనిపించింది నాకైతే. నేను డెకరేట్ చేయడానికి ఇంట్లో ఉన్న శారీ అలాగే చున్నీలతోనే డెకరేట్ చేశాను. శారీ ఎప్పుడు కట్టలేదండి, అది కొత్త శారీ కట్ చేసి అలా వేసాను. అసలు టేబుల్ కూడా లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. బయట గనేట్ రాళ్ళు ఉన్నాయన్నమాట. ఆ రాళ్ళు తీసుకెళ్ళి మొత్తం లైన్గా పెట్టి పైన లైన్ పెట్టి 4 స్టెప్స్ అలా పెట్టి మంచిగా చేశాను బయట.
తర్వాత ఈ థర్మకోల్ పైన లీవ్స్ అతికించాను. లీవ్స్కి డిజైను శివ అలాగే చామంతి వేశారు. నాకు లీవ్స్ పైన డిజైన్ వేయడానికి రాలేదు, వాళ్ళే హెల్ప్ చేశారు. థర్మకోల్ పైన లీవ్స్ మాత్రమే నేను అతికించాను. అలాగే నెక్స్ట్ ఫ్లవర్స్తో మంచిగా డెకరేషన్ చేశాను అనమాట. భలే లుక్ అనిపించింది అసలు. వినాయకుని వెనకాల పెట్టినప్పుడు చూడడానికి భలే అనిపించింది. చూడండి ఎలా ఉంది అసలు, కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే నాకు ముగ్గులు వేయడం చాలా ఇష్టం అండి. నా చిన్నప్పటి నుంచి అయినా సరే VinayakaChavithi వచ్చిందంటే చాలు, మండపం ముందర ఖాళీగా అనిపిస్తే చాలు మంచిగా ముగ్గు వేసేదాన్ని. లాస్ట్ ఇయర్ కూడా నేను మంచిగా ముగ్గులు వేసేదాన్ని మా మండపం ముందర. ఈ ఇయర్ మాత్రం నేను మా స్టేజ్ ముందరనే ముగ్గు వేస్తున్నాను. ఇంకా చాలా పెద్ద పెద్ద ముగ్గులు వచ్చు, కానీ ఇప్పుడు టైం లేదు, తొందరగా పూజ చేసుకోవాలని చిన్నగా ముగ్గు వేసాను అనమాట.
తర్వాత ముందుగా నేను పీట వేసాను, పీట పైన ముగ్గు వేసాను. మళ్ళీ క్లాత్ వేసి క్లాత్ పైన బియ్యం పోసి తర్వాత తమలపాకులు వేసాను. ఉత్త వినాయకుని పెట్టకూడదు, అరటాకు వేయాలి, కానీ అరటాకు దొరకలేదు, అందుకే నేను తమలపాకులు పెట్టాను.
జై
బుజ్జి గణపయ్యనైతే పెట్టేశాము. ఇంకా నెక్స్ట్ ఇందాక చేశాను కదా నేను లీవ్స్తో, చూడండి నిజంగా చాలా బాగా అనిపించింది నాకు వినాయకుని వెనకాల పెట్టినప్పుడు కిరీటం లాగా ఎంత బాగా అనిపించిందో చూడండి. నెక్స్ట్ నేను ప్లేట్ పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని పువ్వులతో అలంకరించుకున్నాను అనమాట. ముందర పెడదామంటే ప్లేస్ లేదు, నేను స్టేజ్ చిన్నగా వేశాను కదా, ఇంకా సైడ్కి పెట్టాను అనమాట. మనం వినాయకుని పూజ కంటే ముందు మనం చేయాల్సింది ఏంటంటే పసుపు తీసుకొని గౌరమ్మని తయారు చేసుకోవాలన్నమాట. నేను గౌరమ్మని తయారు తమలపాకు వేసుకొని గౌరమ్మని పెట్టి తర్వాత కుంకుమ పెట్టాను. ఆ తర్వాత పూజ స్టార్ట్ చేస్తున్నాను. పూజకు కావాల్సిన పండ్లు పూలు అన్నీ తీసుకొచ్చాడండి మా శ్రీవారు. గరక, పిండి పూలు, ఇంకా ఎలక్కాయలు, ఇట్లా ఇవన్నీ పూజకు కావాల్సినవన్నీ కొనుక్కొచ్చారనమాట బయట. నేను కూడా సీతాఫలం ఇట్లా ఇంటి పక్కల చెట్లు ఉంటే తీసుకొచ్చి పక్కన పెట్టేశాను దేవుడికి. ఇంకా పూలు అవన్నీ బాగా తీసుకొచ్చారు. ఈరోజు నాకు చాలా బాగా అనిపించింది పూజ విధానం కానీ. ఇంకా చిన్ని వినాయకుడు కదా, మట్టి వినాయకుడు, చాలా ఇష్టంతో పెట్టుకున్నాను అన్నమాట. ఈరోజైతే వినాయకుడిని నేనే పూలు కుచ్చాను, బంతి పూలు కుల్ల తీసుకొస్తే కుచ్చాను, కుచ్చి మెడలో వేసాను. ఇదంతా నేనే డెకరేట్ చేశాను కదా, చాలా తక్కువ. కాకపోతే నాకు మట్టి వినాయకుడిని పెట్టుకున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద వినాయకులు పిల్లలు ఇష్టపడతారు కదా, కలర్స్ వినాయకుడు. ఆ వినాయకుడు చాలా పెద్దగా ఉన్నాయి మమ్మీ, నాకు పెద్ద వినాయకుడు కావాలని అడిగారు మా వినయ్, ఇట్లా మా ఉజ్వలు. నేనేం చేశానంటే మట్టి వినాయకుని చేసుకుందాం డాడీ, మట్టి వినాయకుడు చాలా బాగుంటుంది అని చెప్పి మట్టి తెచ్చి ఇచ్చానన్నమాట చేయమని. మీరు కూడా పిల్లలకి మట్టి తెచ్చి ఇవ్వండి. మట్టితో చేసిన వినాయకుడిని వాళ్ళు ఎంతో ఇష్టంగా తయారు చేస్తారు కదా, వాళ్ళు చేసిన వినాయకుడిని మాత్రమే పూజ చేసుకొని ఇవ్వండి. అప్పుడు ఇంకా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, వాళ్ళకి ఉంటుంది, మనకు ఉంటుంది. నేను కూడా అలాగే చేశాను. కాకపోతే ఈరోజు చిన్న తప్పేంటంటే
మా బంకమట్టితో వినాయకుని చేయలేదు, అందుకే అది మెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ నేను మళ్ళీ చెప్పాను కొనుక్కురమ్మని చెప్పాను, అందుకే బయట తీసుకొచ్చారనమాట మట్టి వినాయకుడిని. కలర్ వినాయకుడు కావాలని మళ్ళీ మా వినయ్ ఏడ్చాడు, వద్దు డాడీ మట్టి వినాయకుడు వాడాలి, నువ్వెప్పుడు ఇలాంటి మట్టి వినాయకుడినే వాడాలి సరేనా అని చెప్పి మరి ఊకించాను అనమాట. తర్వాత పిల్లలు కూడా చాలా సంతోషపడ్డారు. డెకరేషన్ అయిపోయిన తర్వాత వినాయకుని చూసి ఇంకా చాలా సంబరపడ్డారు. వినయ్ కోసం బుజ్జి వినాయకుడిని నిలబెట్టాను.
అనమాట.
చూడండి మా వినయ్ ఎలా చూస్తున్నాడో వినాయకుని సైడు. తర్వాత నేను వినాయకునికి కావాల్సిన ప్రసాదాలు తయారు చేశాను. అలాగే పులిగోర, సేమియా తయారు చేశాను. ఉండ్రాలు చేద్దాం అనుకున్నాను కానీ టైం లేకుంది. పిల్లలు కూడా ఇంకా తొందరగా చేద్దాం మమ్మీ, పూజ తొందరగా చేద్దాం, రేపు చేసుకుందాంలే ఉండ్రాళ్ళ పాయసం అని చెప్పారు. సరేలే మన దగ్గరనే కదా వినాయకుడు ఉండేది, రోజు ఒక స్పెషల్ ప్రసాదం చేసి పెడదాం అనేసి ఓన్లీ ఇంకా సేమియా పులిహోర మాత్రమే చేశాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పువ్వుతో ఇలా వాటర్ చల్లాను. నేను అయ్యగారిని చూసి ఇలా చల్లాను అనమాట. మనకు అయ్యగారు వచ్చేంత పెద్ద కాదు కదా, చిన్న వినాయకుడు, బుజ్జి వినాయకుడు. తర్వాత పిల్లలతో ప్రదక్షిణ చేశాను. నెక్స్ట్ పిల్లలకి నేను గుంజీలు తీయమని చెప్పాను. గుంజీలు చిన్న ఉన్నప్పుడు మనం స్కూల్లో మాత్రమే సార్ వాళ్ళు పనిష్మెంట్ ఇస్తే మాత్రమే చేస్తాము. కానీ ప్రతి ఇయర్ గుంజీలు తీసేది ఎప్పుడో తెలుసా? వినాయక చవితికి మాత్రమే. వినాయకుడి చేతిలో లడ్డు లేదు అని అనుకోవచ్చు. ఆర్డర్ పెట్టాము, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత వినాయకుని చేతిలో లడ్డు పెట్టేస్తాము. మా లడ్డు అయితే ఫీల్ అవుతుండు, ఎప్పుడు మమ్మీ పులిహోర పెడతావు, ఎప్పుడు సేమియా పెడతావు, తొందరగా పెట్టేసే అని. వాడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఫస్ట్ క్యూలో మా లడ్డు మాత్రమే నిలబడ్డాడు. సర్లే అని తొందరగా పెట్టి ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా పిల్లలకు కూడా తొందరగా పెట్టి ఇచ్చేసాను. VinayakaChavithi వచ్చిందంటే చాలు ప్రసాదం కోసం క్యూలో నిలబడే వాళ్ళు ఎంతమంది కమెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా క్యూలో నిలబడతాను అనమాట. అసలు ప్రసాదం అంటే అంత స్పెషాలిటీ ఉంటుందన్నమాట. మన వినాయకుని దగ్గర ప్రసాదం అంటే ఎవరైనా తినాల్సిందే, అంత స్పెషాలిటీ ఉంటుంది ఆ ప్రసాదానికి. నేను వినాయకునికి ఎప్పుడు చేసినా సరే కానీ ప్రసాదం ఎక్కువనే చేస్తాను. ఎందుకంటే నాకు ప్రసాదం పంచడం చాలా ఇష్టం. ప్రసాదమే కదా ఎవరైనా పంచుతారులే అని అనుకోవచ్చు. నాకు మాత్రం ఏది ఉన్నా సరే దాచుకోలేనండి. 10 మందికి సహాయం చేయాలన్నా చాలా ఇష్టం. కాకపోతే సహాయం చేసేంత బడ్జెట్ మన దగ్గర లేదు. అమ్మమ్మ వచ్చింది బొట్టు పెట్టుకోకుండా, సరేలే అని బొట్టు పెట్టి ప్రసాదం ఇచ్చేసాను.
అమ్మమ్మ 1116 పెట్టుకోవాలి.
ఎందుకంటే మన హిందువుల సంప్రదాయం కదా బొట్టు అంటే.
1116 పెట్టిపోవాలి.
116 లక్ష రూపాయలు.
మా ఫ్రెండ్స్ చామంతి, శివ పూజకి రారి అంటే అసలు రాలేదు. ఇంకా తర్వాత ప్రసాదమైనా తినండి అంటే ప్రసాదం తీసుకున్నారు. నెక్స్ట్ మళ్ళీ అత్తమ్మ వచ్చింది. అత్తమ్మ ఉండల పాయసం తీసుకొచ్చింది వినాయకుని దగ్గరికి. ఓ చాలా బాగా అనిపించింది నాకు. నేను వినాయక పూజ ఇలా చేశాను. ఎలా ఉంది? ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు పూజ విధానం పెద్దగా తెలీదు. ఈరోజైతే నేను ఇలా చేశాను. నా పూజ విధానం నచ్చినట్టయితే, నా బుజ్జి మట్టి వినాయకుడు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.